అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఇప్పుడు నేను ఇచ్చేటువంటి ఈ సమాచారం అంటే, ఈ రోజున ఈ volunteer A P state union association సభ్యులలో ఒకరైనటువంటి టిఎల్ వెంకటేశ్వర గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇప్పుడు ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఆ అసోసియేషన్ సభ్యుల్లో ఒకరైనటువంటి టిఎల్ ప్రసాద్ గారు చెప్పేటువంటి వివరాలు అంటే ఆయన మాట్లాడేటువంటి మాటలకు ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే ఖచ్చితంగా ఈ ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్ల కంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఒక లక్ష యాభై వేల యాభై ఎనిమిది మంది వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త చెప్పాలి. ఇప్పుడు ఆ వివరాలు అనేవి ఏవి అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయకండి, సారీ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే ఈ రోజున ఈ volunteer A P state union association సభ్యుల్లో ఒకరైనటువంటి ఈ టిఎల్ వెంకటేష్ గారు ఈ ప్రెస్ మీట్లో భాగంగా ఇప్పటి వరకు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఒక లక్ష యాభై వేల యాభై ఎనిమిది మంది వాలంటీర్లకు మీరు తక్షణమే ఈ సెప్టెంబర్ ముప్పైలోగా గడిచిన మూడు నెలల బకాయిలు పెండింగ్ ఉన్నటువంటి జీతాలు ఖచ్చితంగా వారి ఖాతాల్లోకి జమ చేయాలని, అలాగే మీరు ఎన్నికలకు ముందు ఇచ్చేటువంటి హామీని అంటే వీరికి పదివేల జీతము ఇస్తాము, అలాగే వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని మీరు ఎన్నికలకు ముందు ఇచ్చేటువంటి మాట కూడా ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ ముప్పై లోపలే నెరవేర్చాలని కూడా ఆయన ఈరోజు ఒక కీలక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక ఇప్పుడు చెప్పాలంటే ఆయన చెప్పినట్టు మనకి ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే ఖచ్చితంగా వాలంటీర్లకు అందరికీ ఒక మంచి శుభవార్తే అని చెప్పవచ్చు. ఆయన చెప్పడం ఏం జరిగినది, ఈ నెల ముప్పై లోపల అంటే సెప్టెంబర్ ముప్పై లోపల గడిచిన మూడు నెలల పెండింగ్ జీతాలు ప్లస్ వీరికి ఉద్యోగ భద్రత, అలాగే వీరికి పదివేల జీతం, ఈ మూడు అంశాలపైన ఎక్కువగా మాట్లాడడం జరిగింది. అందులో కూడా మరొక విషయం ఏమిటంటే ఎవరైతే రాజీనామా చేసినారో అంటే వీరు రాజకీయాల నాయకులకు భయపడి రా వీరు రాజీనామా చేశారు కాబట్టి వారిని కూడా వీరు ఉద్యోగాలు అంటే విధుల్లోకి తీసుకోవాలని ఆయన ఆ ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగినది. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలకు ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే, అనుకూలంగా స్పందిస్తే మాత్రం ఒక మంచి శుభవార్తే వాలంటీర్లకని చెప్పవచ్చు. ఈ రోజున టిఎల్ వెంకటేశ్వర గారు సారీ టిఎల్ వెంకటేశ్వర గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ విషయాలని ఏపీ ప్రభుత్వానికి ఒక కౌంటర్గా ఇవ్వడం కూడా జరిగినది. ఇప్పుడు వాటి విషయాలను మీకు పంచుకోవడానికి నేను ఈ వీడియో కూడా చేయడం కూడా జరిగినది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకటి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఖచ్చితంగా వస్తుంటాయి కాబట్టి. Okay, thank you.